మీడియా ఆర్గనైజేషన్స్ సంబంధించిన పత్రికా విలేకరులకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నిర్వహిస్తున్న వార్తాలాప్ కార్యక్రమానికి.
స్థాయిలో వాళ్ళకి తెలియదు, ప్రత్యక్షంగా కూడా తెలియదు. కానీ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళకి పిఐబి ఏం చేస్తుంది, పిఐబి ప్రెస్ రిలీజ్ ఏంటి, పిఐబి ఎలాంటి సమాచారం ఇస్తుంది, సెంట్రల్ మినిస్టర్స్ కానీ రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు వీరి కార్యక్రమాల్ని పిఐబి ఏ విధంగా వార్తల రూపంలో రూపొందించి మీ అందరికీ అందజేస్తుంది అనేది తెలియజేయడానికి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే కేవలం పిఐబి గురించే కాకుండా పలు చట్టాలు, న్యాయ సలహాలు వీటి గురించి కూడా మనకి కనీస అవగాహన కల్పించడానికి కూడా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అంటే నేను పిఐబి గురించి వివరంగా మేము యాక్టివిటీస్ ఏంటి అనేది మేము మళ్ళీ పీపీటీ ద్వారా మీకు వివరిస్తాను. ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన శ్రీ విజయస్ రాయ్ గారు, ప్రిన్సిపాల్, డిఎస్ఆర్ హిందూ కాలేజీ వారిని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను.
సో ఒక జర్నలిజం అనేటువంటిది ఒక వృత్తి, పవిత్రమైన వృత్తి. ఈ వృత్తికి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది మన భారత రాజ్యాంగంలో ఒక దీని కింద ఫండమెంటల్ రైట్ కింద ప్రతి మనిషికి తన అభిప్రాయాల్ని తెలియపరిచే, వ్యక్తపరిచేటువంటి ఫ్రీడమ్ ఉంది. దీన్ని ఒక ఫండమెంటల్ రైట్గా పెట్టారు. అందుకనే freedom of speech and expression నా ఫండమెంటల్ రైట్, నన్ను ఆపడానికి ఎవరికి హక్కు లేదని మనం అంటూ ఉంటాం. అది ఫండమెంటల్ రైట్ కాబట్టి ఆ హక్కుని పూర్తిగా తీసేయడానికి లేదు, ఆ హక్కు ఉంటుంది. కానీ పబ్లిక్ ఆర్డర్ దృష్ట్యా, నేషనల్ సెక్యూరిటీ దృష్ట్యా దీని మీద కొన్ని లిమిటేషన్స్ పెట్టడం అనేది చేయవచ్చును అని చెప్పి అదే ఆర్టికల్ 19లోనే సబ్ సెక్షన్ 2లో చెప్పడం జరిగింది. సో దేశ సమగ్రతకి, దేశ సెక్యూరిటీకి, పబ్లిక్ ఆర్డర్కి ఇబ్బంది తలెత్తుతున్నప్పుడు ఈ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మీద రిస్ట్రిక్షన్స్ పెట్టవచ్చును అని చెప్పి మన రాజ్యాంగమే చెప్తుంది. అని ఎలా పడితే అలా మనం మాట్లాడేయకూడదు. మనం మాట్లాడిన దాని మీద కొన్ని గ్రౌండ్స్ మీద, నేషనల్ సెక్యూరిటీ దృష్ట్యా కానీ, పబ్లిక్ ఆర్డర్ దృష్ట్యా కానీ, పబ్లిక్లో గొడవలు జరగకుండా, అలా మనం మాట్లాడే గొడవలు ఎలాంటివి మాట్లాడే మాటలు ఎలాంటివి ఏమి జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండాలి. అలాగా ఒక సినిమా ద్వారా ఏదన్నా మనం సమాజానికి ఏదైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నప్పుడు, ఎక్స్ప్రెషన్ ఇస్తున్నప్పుడు, లేదా సినిమాగ్రఫీ యాక్ట్ అని చెప్పి పెట్టి సెన్సార్ పెట్టి దాంట్లో మనం ఎంతవరకు అలౌ చేయొచ్చు, ఎంతవరకు అలౌ చేయకూడదు అలాగా పెడుతుంటారు. అలా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా బోర్డుని ఒక దాదాపు మీడియా లాస్ ఒక 75 దాకా ఉన్నాయి. ఆ జర్నలిస్టుల యొక్క జీతభత్యాలు అన్నిటికి సంబంధించి ఏ information act, right information act ఎంతవరకు ఇవ్వచ్చు అనేది దాదాపు 75 చట్టాల దాకా మీడియా లాస్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మనం డిస్కస్ చేయడానికి మనకు టైం ఉండదు. మనం మెయిన్గా ఈ జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నవాళ్ళు కేసులు బారిన పడకుండా, మన మీద కేసులు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటే మెయిన్గా భారతీయ న్యాయ సంహితలో కొన్ని క్రిమినల్ సెక్షన్స్ ఉన్నాయి. వాటి బారిన పడి మనం తొందరపడి ఏదైనా మాట్లాడితే వాటి బారిన శిక్షార్హం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఒక జర్నలిస్ట్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఈ మూడింటిలోనూ ఒక భారతీయ న్యాయ సంహితలో మెయిన్గా ఒక 3 సెక్షన్స్ మనం మాట్లాడిన దాన్ని తప్పుగా పరిగణించే అవకాశం ఉంటుంది. అందులో మొదట్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు 120A, 124A sedition. So ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేటట్టు, పరిపాలకుల మీద వ్యతిరేకత వచ్చేటట్టు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టచ్చు అని చెప్పి బ్రిటిష్ వాళ్ళ టైంలో 1800 చిల్లరలోనే 124A అనేది ఒకటి పెట్టారు. సో అయితే దీన్ని దుర్వినియోగపరిచి పరిపాలకులకి ఏమాత్రం కోపం వచ్చినా ఈ 124A కింద పరిపాలకుల మీద తిరుగుబాటు చేస్తున్నాడు అనే సెక్షన్స్ పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ మధ్య భారతీయ న్యాయ సంహితలో ఆ సెక్షన్ 124A ఇక్కడ 152 అనుకుని పెట్టారు, మార్చారు. దాంట్లో కొంత మార్పు చేసినట్లుగా కనపడుతుంది. ఆ మార్పు ఏంటంటే ఇదివరకు ఏం మాట్లాడినా తప్పే, ఏం మాట్లాడినా పరిపాలకుల్ని కామెంట్ చేసినట్టు దాన్ని 124A criminal కేసులు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్త సెక్షన్లో తగ్గించారు. ఏంటంటే దేశ సమగ్రతకి భంగం కలిగే విధంగా సెపరేట్ అయిపోతాం, మేము ఈ దేశంలో ఉందాం, మాకు వేరే దేశం కావాలి, మేము సెపరేట్ అయిపోతాం ఉందాం, ప్రభుత్వం మీద సాయుధ పోరాటం చేయమని ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినప్పుడు మాత్రమే ఆ 152 అప్లై అవుతుంది. ఇదివరకు ఎట్లాగా ఏం మాట్లాడినా కూడా సెడిషన్, గవర్నమెంట్ మీద తిరుగుబాటు చేశారు, పరిపాలకుల మీద తిరుగుబాటు చేశారని కేసులు పెట్టే ఆస్కారం ఇప్పుడు తగ్గించారు. ఈ కొత్త భారతీయ న్యాయ సంహితలో మేము విడిపోతాం, మాకు సెపరేట్ దేశం కావాలి, మేము దేశంలో కలిసి ఉందాం, మేము సాయుధ పోరాటం చేస్తాం, బెలూచిస్తాను అలాంటి చోట జరుగుతున్నాయి చూడండి, అట్లాంటి స్టేట్మెంట్స్, అట్లాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినప్పుడు మాత్రమే ఇప్పుడు దేశం మీద పరిపాలకుల మీద తిరుగుబాటు కింద భావిస్తారు.
ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చేసిన శ్రీ కేవి రామకృష్ణయ్య గారు.
Secretary come DLSA అని. మరి డిఎల్ఎస్ఏ అంటే ఏంటి మీరు ఎంతమందికి తెలుసు? District legal service authority. రోజు వార్తల్లో ఉంటుందా? Very good. ఈ ఏంటి న్యాయ సేవాధికార సంస్థ, లీగల్ సర్వీస్ అథారిటీ ఏంటిది, అసలు దీని ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు వీళ్ళు జడ్జి గారు ఇలా పబ్లిక్ మీటింగ్స్కి ఎందుకు వస్తున్నారు? మామూలుగా రాదు, మీ అందరికీ తెలుసు. అసలు ఈ వ్యవస్థ ఏంటి, ఏ చట్టం కింద ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు అని ఒక రెండు విషయాలు మీకు తెలియజేస్తాను. ముందుగా మన రాయల్ గారు, కాలేజ్ ప్రిన్సిపల్ గారు, మీకు అవసరమైన కొత్తగా వచ్చిన చట్టాల గురించి, క్రిమినల్ చట్టాల్లో మీకు అవసరమైనటువంటి ముఖ్య విషయాల గురించి వారు ఆల్రెడీ మీకు తెలియజేశారు. అయితే మనందరికీ తెలుసు, ఏ చట్టానికైనా మూలము రాజ్యాంగము, దాంట్లో పొందుపరచబడినటువంటి అంశాలే. అయితే అదే రాజ్యాంగంలో న్యాయస్థానం ముందు, చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పారు. మరి ఎలా సమానము? ఈ హాల్లోకి రావడానికి అందరికీ హక్కు ఉందన్నప్పుడు కొందరు మాత్రమే రాగలిగి కొందరు ఏ కారణం చేతైనా రాలేకపోతే అక్కడ సమానత్వం ఎక్కడున్నట్లు? భారతదేశం మొదటి నుంచి వ్యవసాయ ఆధారిత దేశం. సంపన్నుల కంటే తక్కువ ఆదాయ వర్గాల వాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు. మరి ప్రాథమిక హక్కులు అనేవి మనందరికీ తెలుసు. ఎప్పుడైనా ప్రాథమిక హక్కులకి భంగం జరిగితే వాటిని ఎక్కడి నుంచి మనం పరిష్కరించుకోవాలంటే తిరిగి న్యాయస్థానాల ద్వారా మాత్రమే దాన్ని పరిష్కరించుకోవడానికి మనకు అవకాశం ఉంది. మరి అటువంటి సందర్భంలో న్యాయస్థానం ద్వారా నాకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు నేను దాన్ని ప్రశ్నించగలగాలంటే ముందు న్యాయస్థానానికి వెళ్ళడానికి నాకు యాక్సెస్ అనేది ఉండాలి కదా. ఈ సమస్యను ఆలోచించి గౌరవ సుప్రీంకోర్టు వారి ఆధ్వర్యంలో, అలాగే కేంద్ర ప్రభుత్వము 1987లో లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అంటూ ఒక చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆర్టికల్ ఈ రాజ్యాంగంలోనే ఒక సవరణ చేయటం ద్వారా 39A అని, దాని ద్వారా free legal aid and equal justice అనే ఒక పాయింట్ మీద ఇటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసింది. ఈ చట్టం ఏం చెప్తోంది, ఈ చట్టం ద్వారా ప్రజలకు ఏం మేలు జరుగుతుంది అన్నట్లయితే, ఈ చట్టం కింద 4 అంచెల్లో వ్యవస్థ పనిచేస్తుంది. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, that is National Legal Service Authority. Collector.
డైరెక్టర్ సిబిసి ఇవన్నీ. Thank you sir. ఈనాటి
అంటే ఆ రైతు గురించి వీళ్ళు ఆరా తీస్తారు, లేదా ఈ ఆ రైతు ఒప్పుకుంటే మీరు ఆ రైతు ఫోన్ నంబర్ ఇవ్వచ్చు, వీళ్ళు ఫోన్ చేసి మాట్లాడతారు. నాలాగే నా తోటి రైతు చేశాడు అంటేనే వాళ్ళు నమ్మకంతో వాళ్ళు కూడా ఒక అడుగు ముందుకు వేసేదానికి వీలుంటుంది. సో అది ఎప్పుడు అలాగేనే చేంజ్ అనేది మొదలు. బ్యూరో ఆధ్వర్యంలో వార్తా ఆలాప్ కార్యక్రమానికి అందరూ వచ్చారు. ఈ వార్తా ఆలాప్ అంటే ఇది ఒక కార్యక్రమం ప్రభుత్వానికి, మళ్ళీ మన మీడియా మిత్రులకి ఒక వారధిలాగా పనిచేసే ఒక కార్యక్రమం. యాక్చువల్లీ మనము సొసైటీలో ఏ సమూలంగా ఏదైనా మార్పు జరగాలి అన్నా, ప్రజల్లో ఒక ప్రభుత్వ పథకం వెళ్ళాలి అన్నా, సొసైటీలో ఒక చేంజ్ రావాలి అన్నా దానికి బోత్ గవర్నమెంట్ మరియు మీడియా కలిసికట్టుగా పనిచేస్తేనే అది సరి అవుతుంది. ఎంతవరకు మీడియా ప్లస్ గవర్నమెంట్ ఒకే జట్టుగా అనుకొని, అంటే జట్టు అంటే కలిసి పనిచేసేది అనేది కాదు, లక్ష్యాలు ఒకటే ఉండేటట్టు పనిచేసినప్పుడు మాత్రమే అప్పుడు నిజంగా సొసైటీకి డెవలప్మెంట్ అనేది వస్తుంది, పబ్లిక్ వెల్ఫేర్ కూడా అచీవ్ చేసినట్టు అవుతుంది. యాక్చువల్లీ తీసుకొచ్చిన పథకాలు వెనుకున్న ఉద్దేశం ఏంటి, దాన్ని ఎలా అందిపుచ్చుకోవాలి అనేది ఫస్ట్ ప్రజలకి వెళ్ళాలి అంటే అది మీడియా ద్వారా మాత్రమే వీలవుతుంది. రెండోది ఏమంటే మీడియా నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ప్రభుత్వానికి చాలా కీలకమైన ఫీడ్బ్యాక్. యాక్చువల్లీ అంటే క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అంటే మన భారతదేశం లాంటి దేశంలో ప్రతి సినారియోని కూడా ఊహించి మనం ఒక పాలసీని కానీ స్కీమ్ని కానీ చేయలేము. యాక్చువల్లీ ప్రతి ఒక్కొక్క సొసైటీ ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్క కమ్యూనిటీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. దానివల్ల ఎంత ఆలోచించి ఒక పాలసీ చేసినప్పటికీ కూడా దాన్ని అమలుకు వచ్చినప్పుడు దాంట్లో కొన్ని లోటుపాట్లు రావచ్చు. అలాంటి లోటుపాట్లని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వచ్చే ఒక గొప్ప పనిని మీడియా అయితే చేస్తూ ఉంటుంది. సో దానికి ఆ ఫీడ్బ్యాక్, కరెక్ట్ ఫీడ్బ్యాక్ మీడియా ఇచ్చినప్పుడు ప్రభుత్వం కూడా తన పాలసీలో మార్పులు చేర్పులు చేసుకునే దానికి కూడా వీలుంటుంది. కనుక ఈ దిశలో పబ్లిక్ కి మనం చాలా హెల్ప్ చేసేదానికి కూడా ఒక అవకాశం ఏర్పాటు అవుతుంది.
సో ఇప్పుడు మన కృష్ణా జిల్లాలో కూడా లాస్ట్ వన్ ఇయర్ లో, సో చాలా వన్ ఇయర్ కంప్లీట్ అయింది కొత్త గవర్నమెంట్ the. One year లో lot of development activities have happened actually. So అంటే ఒకవైపు ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్ లో ఏదేది చేయొచ్చు, చేయలేము అనేది ప్రభుత్వానికి ఫీడ్బ్యాక్ ఇచ్చే ఒక పని అయితే, ఒక్కొక్కసారి ప్రభుత్వం చేసిన మంచి పనిని కూడాను మీడియా పబ్లిక్ కి తీసుకునే అవసరం ఎంతో ఉంది. దానికి కారణం ఏంటంటే ఫైనలీ ఒక కాన్ఫిడెన్స్, ట్రస్ట్ పబ్లిక్ కి గవర్నమెంట్ పైన ఉండాలి. యాక్చువల్లీ మనకు ఒక మా మా ఆ, ఆ, మన ఇంట్లో ఇంటి పెద్ద పైన నమ్మకం ఉంటేనే మనం ఇంటి పెద్ద చెప్పినట్టు వింటాము, అందరూ కూడా ఎదిగేదానికి వీలుంటుంది. యాక్చువల్లీ ఆ ట్రస్ట్ క్రియేట్ చేసేది కూడా చాలా అవసరం. ఈ విషయంలో యాక్చువల్లీ లాస్ట్ వన్ ఇయర్ లో కృష్ణా జిల్లాలో ఏమేమి కార్యక్రమం చేపట్టాము అనే దాని గురించి మేము కూడా ఒక చిన్న బుక్లెట్ చేయించాము అనమాట. యాక్చువల్లీ ఆ బుక్లెట్ ని కూడా మేము వాట్సాప్ లో మీడియా మిత్రులందరికీ కూడా పీడిఎఫ్ ని షేర్ చేస్తున్నాము. యాక్చువల్లీ అంటే lot of good work has happened actually. అంటే కొన్ని కనిపించని వర్క్స్ చాలా ఉంటాయి యాక్చువల్లీ. అంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చే వర్క్ ఏమంటే మన స్టేట్ లోనే ఎక్కడా లేనట్టు మనం 16 మంది ఆర్ఫన్స్ కి అడాప్షన్ ఇప్పించాము యాక్చువల్లీ. సో ఆ అడాప్షన్ మనము గాంధీజీ గారు చెప్పినట్టు బెనిఫిట్ చేస్తేనే ప్రభుత్వం పర్పస్ సర్వ్ అవుతుంది అంటూ ఇప్పుడు మనం కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా మాకు పీపీటీస్ లో ఇచ్చేటప్పుడు ఆ రోజు ఆ పాయింట్ చూసి దాన్ని కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని చేయాలి అని ప్రభుత్వ డైరెక్షన్ తీసుకొని ఒక టీమ్ ఎస్టాబ్లిష్ చేసి చేయడం వల్ల 16 మంది మనం స్టేట్ లోనే హైయెస్ట్ చేయగలిగాం యాక్చువల్లీ. అంటే స్మాల్ స్మాల్ వర్క్స్ యాక్చువల్లీ ఇలాంటివి చాలా టైమ్స్ ఇలాంటివి మీరు ప్రజల్లోకి తీసుకునే అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటిది ఏదైనా అప్పుడు ఎవరో ఆర్ఫన్ ఉన్నారనుకోండి, అప్పుడు అట్లీస్ట్ మా దృష్టికి ఎవరో తీసుకొని వస్తే మేము దాన్ని సిడబ్ల్యూసి ముందర ఆర్ఫన్ ని ప్రొడ్యూస్ చేసి వాళ్ళు లీగలీ ఫ్రీ ఫర్ అడాప్షన్ అని డిక్లేర్ చేయించేస్తే అది వన్ మంత్ ప్రాసెస్ ఉంటుంది. అది అయిన వెంటనే మేము ఇప్పుడు ఎలా ఉంది అంటే కారా పోర్టల్ అప్లోడ్ చేస్తే అడాప్ట్ చేసుకునే దానికి చాలా డిమాండ్ ఉంది. సో మేము ఈ రోజు అప్లోడ్ చేస్తే రేపు ఎల్లుండిలో ఎవరో ఒకరు అడాప్ట్ చేసేసుకుంటారు. బెంగళూరులో ఉండేవాళ్ళు, హైదరాబాద్ లో ఉండేవాళ్ళు, అమెరికాలో ఉండేవాళ్ళు. అంత ఒక మంచి సిస్టమ్ గవర్నమెంట్ ఈ రోజు ఏర్పాటు చేసింది యాక్చువల్లీ. అంతేకాకుండా మనకు ఈ సూర్యఘర్ పథకం గురించి కూడా నేను మళ్ళీ ఇంకొకసారి అందరికీ ఈ వేదిక ద్వారా నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఈ సూర్యఘర్ అనేది మాత్రం చాలా చాలా మంచి స్కీమ్. మన గవర్నమెంట్ నుంచి వచ్చిన one of the best schemes అంటే సూర్యఘర్ అని నాకు ఎప్పుడు అనిపిస్తుంది యాక్చువల్లీ. ఎందుకంటే మనం ఏ స్కీమ్ లో మనం ఇచ్చే ఒక బెనిఫిట్ ఇచ్చిన టైం మాత్రం కాకుండా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది అంటే అది సూర్యఘర్ మాత్రమే. ఈ రోజు మేము ఒక్కసారి సూర్యఘర్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే దాంట్లో మీకు సబ్సిడీ కూడా వస్తుంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బట్ దాని బెనిఫిట్స్ అనేది మీరు సంవత్సరాలు సంవత్సరాలు బెనిఫిట్స్ తీసుకోవచ్చు యాక్చువల్లీ. సో దాంట్లో మనకి ఇచ్చే 78,000 వరకును గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఉంటుంది. సబ్సిడీ తర్వాత మీకు అంటే మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, సూర్యఘర్ అంటే యాక్చువల్లీ మనం ఇంటి పైన మనము సోలార్ ప్యానల్స్ పెట్టించుకుంటాము. సోలార్ ప్యానల్స్ నుంచి ఎలక్ట్రిసిటీ ఎంత జనరేట్ అవుతుందో ఆ జనరేట్ అయిన ఎలక్ట్రిసిటీ మనం ఇంటిలో వాడేదానికన్నా ఎక్కువ ఉంటే మనకు గవర్నమెంటే డబ్బులు ఇస్తుంది యాక్చువల్లీ. సో చాలా కేసెస్ ఇప్పుడు ఏం చేసుకుంటున్నారు, సో సూర్యఘర్ పెట్టుకుంటున్నారు, దాంతో పాటు ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కూడా కొనుక్కుంటున్నారు. వాళ్ళకి పెట్రోల్ నుంచి కూడా ఆదా అవుతా ఉంది, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ నుంచి కూడా ఆదా అవుతుంది. చాలా మంది బెనిఫిట్ తీసుకుంటున్నారు యాక్చువల్లీ. ఆ బెనిఫిషియరీస్ అందరూ నేను ఆ వీడియో చేసి పంపించిన తర్వాత కొంతమంది పెట్టించుకున్న తర్వాత వచ్చి కూడా కలవాలి అని కలుస్తారు. వచ్చి కలిసినప్పుడు everyone is very happy. So my request to all the media friends is సూర్యఘర్ని మీరు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అన్నమాట. అంతేకాకుండా మనకి ఇప్పుడు గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా P4 అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. కారణం ఏంటి అంటే మనం తినే ఆహారమే. సో దానివల్ల మనం న్యాచురల్ ఫార్మింగ్ కి షిఫ్ట్ అవడము రైతుకి లాభకరం, మన అందరి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెండు దృష్టిలో కూడా ఫ్యూచర్ అనేది అయితే న్యాచురల్ ఫార్మింగ్. దానికే నా రిక్వెస్ట్ ఏమంటే మీడియా మిత్రులు దయచేసి మీరు ఎవరైనా ఒకరు ఒక స్టోరీ రన్ చేస్తాము అంటే ఎవ్రీ మన వీక్ కానీ ఎవ్రీ 15 డేస్ వన్స్ కానీ న్యాచురల్ ఫార్మింగ్ చేసే రైతుల డీటెయిల్స్ మేము ఇస్తాము, మేము మీకు కోఆపరేట్ చేస్తాము. మీరు ఆ రైతుల అనుభవాల్ని, రైతుల ఎక్స్పీరియన్సెస్ని, వాళ్ళకి ఎలా బెనిఫిట్ అయింది ఏంటి అనేది అంతాను కూడా మీరు ఒక స్టోరీ లాగా రాయగలిగితే మనకు చాలా వరకు ఇంకా ఎక్కువ మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి షిఫ్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. యాక్చువల్లీ ఇది నా రిక్వెస్ట్ ఏమంటే ఏదో మీరు ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని చేయాలి అని నేనైతే కోరుకుంటున్నాను. సో అంతేకాకుండా ప్రభుత్వం ఇండస్ట్రీస్కి కూడాను పెట్టుబడులకి కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. లాస్ట్ 1 ఇయర్లోనే మల్లవల్లిలో 300 మల్లవల్లి ఒకే ప్లేస్లో 377 ఇండస్ట్రియల్ అలాట్మెంట్స్ చేసాం యాక్చువల్లీ. అది కూడా ఒక హిస్టరీ లాంటిది. చాలా రోజుల నుంచి సమస్యగా ఉన్న ఒక సమస్యని క్లియర్ చేసి అంత ఇండస్ట్రీస్ని తీసుకొని వచ్చేదానికి వీలైంది. సో ఈ అంటే చెప్పేదానికి చాలా ఇష్యూ ఉన్నాయి ఇంకా. మనము ఈసారి అయితే మన హాస్టల్స్లో మనము I think last 2 decades లో 2 దశాబ్దాల్లో అంత రిజల్ట్ లేదు. 10th intermediate, 10th లో 95% పాస్ పర్సెంటేజ్ వచ్చింది, ఇంటర్మీడియట్లో 93% పాస్ పర్సెంటేజ్ వచ్చింది. సో రకరకాల కార్యక్రమాలన్నీ కూడా జిల్లా యంత్రాంగం చాలా ప్రొయాక్టివ్గా చేస్తుంది. కనుక నా రిక్వెస్ట్ ఏమంటే పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఆఫ్ గవర్నమెంట్ ని కూడాను మీరు న్యూస్ లో తీసుకొని వస్తే ఇంకా బాగుంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, న్యాచురల్ ఫార్మింగ్ ఒకటి, మీరు సూర్య గారి బెనిఫిషియరీస్ తీసుకొని రావచ్చు. అంటే మనము ఒకవైపు ప్రభుత్వాన్ని తీర్చిదిద్దే పని చేస్తున్నాము, ఇంకొక వైపు ప్రజల్లో ఒక చైతన్యం నింపే పని కూడా చేయాలి. మనం ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. యాక్చువల్లీ ఎప్పుడూ మనకు ఇంకొకరిని చూసిన తర్వాతే మాకు కూడా ఏదో ఒకటి చేయాలి అనిపిస్తుంది. ఇప్పుడు రైతుకి
గారిని ఒక మొమెంటో వార్తాలాప్ సందర్భంగా.
చేయాలి అనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ వచ్చింది. అంటే సొసైటీలో కొంచెం ఒక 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 అడుగు ముందున్న వాళ్ళు వెనక్కున్న వాళ్ళని ఒక్క ఫ్యామిలీ కానీ టూ ఫ్యామిలీస్ కానీ వాళ్ళ సాయశక్తంగా ఫ్యామిలీస్ ని అడాప్ట్ చేసుకొని ఆ ఫ్యామిలీస్ ని పేదరికం నుంచి బయటకు తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో చేపట్టిన ఒక గొప్ప కార్యక్రమం P4 అన్నమాట. అంటే it is not just about money, it is about guidance. ఇప్పుడు చాలా టైమ్స్ ఏమవుతుందంటే, నాకు ఏదో ఒక చిన్న హెల్ప్ ఆ టైంలో అంది ఉంటే నేను ఎక్కడో వెళ్ళిపోతాను. ఆ టైంలో ఆ టైమ్లీ హెల్ప్ దొరకకపోవడం వల్ల చాలా మంది వెనకబడిపోతున్నారు అనే ఉద్దేశాన్ని దాన్ని గ్రహించిన ప్రభుత్వం ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సో మీడియా మిత్రులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏమంటే, సో మీ మీడియా ద్వారా ఎక్కువ ఎక్కువ మంది ఇంకా ఫ్యామిలీస్ ని అడాప్ట్ చేసుకున్న దానికి ముందుకు వచ్చేటట్టు మీరందరూ కూడా మోటివేట్ చేస్తారు అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్ మన కృష్ణా జిల్లా వరకు ప్రత్యేకంగా చెప్పాలి అంటే న్యాచురల్ ఫార్మింగ్. న్యాచురల్ ఫార్మింగ్ ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో మనం సాగు చేయడం అనేది ప్రభుత్వం చాలా పెద్ద స్థాయిలో ప్రమోట్ చేస్తా ఉంది. మనందరికీ తెలుసు, ఇప్పుడున్న పరిస్థితుల్లో అగ్రికల్చర్ అంత రెమ్యూనరేటివ్ గా లేదు. వరి కానీ మనకేదో మినుములో కొంచెం డబ్బులు వస్తుంది, కానీ రైతుకి రైతు అనుకున్నంత గిట్టుబాటు ధర రైతుకి రావట్లేదు. ఇది మన ఒక టైంలో మన జిల్లాలో రైతాంగం మాత్రం ప్రతి రైతాంగం మొత్తం చాలా ఒక రిచ్ రైతాంగం అనే కాన్సెప్ట్ తో ఉండేవాళ్ళు యాక్చువల్లీ. కానీ ఇప్పుడు అలా లేదు. యాక్చువల్లీ రైతాంగంలో కూడా చాలా ఇబ్బందులు స్టార్ట్ అయింది, డిస్ట్రెస్ వస్తా ఉంది, తుఫాన్లు పెరిగినాయి, పంట నష్టం జరుగుతూ ఉంది. సో ఫార్మింగ్ సెక్టరే డిస్ట్రెస్ లో ఉంది. దాన్ని బయటకు తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో ఈ న్యాచురల్ ఫార్మింగ్ కాన్సెప్ట్ ని ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసింది. ఈ న్యాచురల్ ఫార్మింగ్ నా రిక్వెస్ట్ ఏమంటే మీడియా మిత్రులకి, మన జిల్లాలో చాలా మంది న్యాచురల్ ఫార్మింగ్ తో సక్సెస్ఫుల్లీ చేసిన రైతులు ఉన్నారు. నేను ఎవరితో మాట్లాడినా everyone is very happy with natural farming. అంటే నేను మొన్న కూడా 2 రోజులు బిఫోర్ కూడా బాపులపాడు మండల్లో విజిట్ చేసేటప్పుడు కూడా చూశాను. అంటే న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా ఒక క్రాప్ పండిస్తే దాన్ని తీస్తే వేరు ఎంత పొడవుగా వస్తుంది. మళ్ళీ ఆ టెంపరేచర్స్ నేను అక్కడే చెక్ చేశాను, soil temperature, soil pH value.
అంటే మనం ఒక 6-7 అడుగుల్లోనే మనకు తేడా తెలుస్తుంది. యాక్చువల్లీ న్యాచురల్ ఫార్మింగ్ వేసిన చుట్టుపక్కనున్న భూమిలో టెంపరేచర్ ఎంత తక్కువ ఉంది, పిహెచ్ వాల్యూ ఎంత మనకి డిజైరబుల్ లిమిట్స్ లో ఉంది అనేది మనకు తెలుస్తుంది యాక్చువల్లీ. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్ అంటేనే న్యాచురల్ ఫార్మింగ్. యాక్చువల్లీ మనం ఎక్కువ రోజులు ఇప్పుడు అగ్రికల్చర్ ఈ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి? ఒక టైంలో దిగుబడి పెరగాలి అనే ఉద్దేశంతో మనం ఏం చేసాము? భూమి నుంచి ఎంత పోషకాలు వస్తుందో ఆ పోషకాలకి అదనంగా మనం ఆర్టిఫిషియల్ గా పోషకాలు యాడ్ చేసాము. బాగుంది, బిగినింగ్ లో మనకు హరిత విప్లవం జరిగింది, బాగా దిగుబడులు వచ్చాయి, ఇండియా ఫుడ్ క్రైసిస్ నుంచి బయటకు వచ్చింది, బాగానే ఉంది. కానీ స్లోలీ ప్రాబ్లం ఏం స్టార్ట్ అయింది అంటే, సపోజ్ ఒక పంటకి మనకు 100 యూనిట్లు ఫర్టిలైజర్ కావాలి అనుకోండి, పోషకాలు కావాలి అనుకోండి, దాంట్లో 50 యూనిట్లు భూమి ఇస్తే నేను ఒక 50 యూనిట్లు వేసానండి. అప్పుడు న్యాచురల్ గా ఏమవుతుంది, మనం ఒక పని చేస్తూ ఉంటే మనుషులైనా సరే మనం ఇంకా యాక్టివ్ గా పోతాం. మనం ఒక పని ఆపేస్తే మనం వీక్ అవుతూ పోతాం. భూమి కూడా అలా అయిపోయింది. ఈ సంవత్సరం 50% పోషకాలు బయట నుంచి వేయాలి, నెక్స్ట్ సంవత్సరం 60 వేయాలి, నెక్స్ట్ సంవత్సరం 70 వేయాలి. అంటే స్లోలీ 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 భూమి సారాన్ని కోల్పోతా ఉంది యాక్చువల్లీ. దీనివల్ల ఎక్కువ మనము ఫర్టిలైజర్స్ వేయాల్సి వస్తూ ఉంది. దాంతో పాటు పెస్టిసైడ్స్. ఇప్పుడు కెమికల్ ఫర్టిలైజర్స్ ద్వారా పండించిన ఈ అన్ని ఎరువుల్లో కూడాను తెగుళ్ళు వచ్చే సమస్య చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల మళ్ళీ పెస్టిసైడ్స్ మళ్ళీ రైతు ఖర్చు పెట్టుకోవాలి. ఇదంతా అయిన తర్వాత ఆ పంట అనేది స్ట్రాంగ్ గా ఉండదు కనుక ఏదో తుఫాన్ వచ్చింది అనుకోండి, పంట నష్టం అయిపోతుంది. ఇప్పుడు మొన్న వచ్చిన బుడమేరు వరదల్లో కూడా మన జిల్లాలోనే పక్క పక్కన రెండు పొలాలు ఉన్నాయి. సేంద్రియ పద్ధతుల్లో న్యాచురల్ ఫార్మింగ్ చేసిన ఒక పొలం ఉంది, ఇటువైపు కెమికల్ పొలం ఉంది. క్లియర్ గా మీరు ఫోటో తీస్తే మీకు అర్థమవుతుంది, న్యాచురల్ ఫార్మింగ్ ఉన్న పొలం అలాంటి బుడమేరు లాంటి వరదని కూడాను కూడా తట్టుకోగలిగింది యాక్చువల్లీ. అంటే ఈ రెండు ఫీల్డ్స్ కూడా 3-4 డేస్ వాటర్ లో మునిగిపోయినప్పటికీ కూడా వాటర్ తగ్గిన తర్వాత చూస్తే ఈ పొలంలో కొంచెం న్యాచురల్ ఇవి స్ప్రే చేసిన వెంటనే, కషాయం స్ప్రే చేసిన వెంటనే ఆ పంట బాగా అయిపోయింది యాక్చువల్లీ. రైతుకు మొత్తం లాభం వచ్చింది. పక్కనున్న రైతు కెమికల్ ఫర్టిలైజర్ చేసుకున్న రైతుకి నష్టం జరిగింది. అండ్ ఇదన్నీ పక్కన పెట్టిన మూడోది ఏమంటే మన ఆరోగ్యాలు కూడా మనం చూసుకోవాలి కదా యాక్చువల్లీ. రాను రాను హెల్త్ పారామీటర్స్ అంటే మనం ఎక్కువ రోజులు అందరూ బ్రతుకుతున్నాము, కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఏంటి? గతంలో మనము ఏదో గ్రామంలో ఒకరో ఇద్దరికో డయాబెటీస్ ఉంటే గొప్ప, బీపీ ఉంటే గొప్ప, హార్ట్ ప్రాబ్లం.
మంత్రులు, మంత్రిత్వ శాఖలు వాళ్ళ పబ్లిసిటీ ఎలా జరుగుతున్నట్టు ప్రధాన విధులు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సమాచారాన్ని స్థానిక భాషల్లో మీడియాకు అందజేయటం. ముఖ్యంగా మా రెస్పాన్సిబిలిటీ ఎక్కువ చూస్తుంటారు, రాష్ట్రపతి తోటి, ఉపరాష్ట్రపతి తోటి, లేదంటే ప్రధానమంత్రి తోటి మీడియా టీమ్స్ ఒక్కొక్కసారి రాష్ట్రం నుంచి కూడా సెలెక్ట్ చేసి సెలెక్ట్ ఇదే పత్రికా సమావేశాలు ఎక్కడన్నా ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు మళ్ళీ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ప్రకృతి వ్యవసాయం మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే వాళ్ళకి అక్కడికి ప్రెస్ టూర్ కండక్ట్ చేయటం, వాళ్ళని అక్కడ బెనిఫిషరీస్ కానివ్వండి లేదంటే.